Hi guys, welcome to Unique Vlogger Telugu channel. ఈరోజు మనం ప్రకృతి సోయగాలతో పునాదులు లేని కోటలను ఇప్పుడు మనం చూడబోతున్నాం. కడప జిల్లాకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో జమ్మలమడుగు ప్రాంతానికి అతి సమీపంలో గండికోట ప్రాంతం ఉంది. ఈ గండికోట చరిత్రలోకి వెళ్తే ఈ గండికోటని పదకొండు వందల ఇరవై మూడవ సంవత్సరంలో మొదటగా కళ్యాణి చాళుక్యులు సామంతరాజైన కాకరాజు గండికోటను పాలించాడు. ఆ తరువాతి కాలంలో కాకతీయ సామంతులుగా ఐదు మంది రాజులు, ఆ తర్వాత విజయనగర రాజులు పాలించారు. చివరగా హిందూ రాజుల్లో పెమ్మసాని తిమ్మనాయుడు గండికోటను పాలించాడు. పెమ్మసానిని మోసం చేసి అతని మంత్రి చేత విష ప్రయోగం చేయించి మీర్ జుమ్లా గండికోటను ఆక్రమిస్తాడు. అప్పటి నుంచి నూట నలభై తొమ్మిది సంవత్సరాలు ముస్లిం రాజులు గండికోటను పాలించారు. అయితే ఈ గండికోట ప్రత్యేకత ఏమిటంటే ఈ గండికోటకి పునాదులు అనేటివి ఏమీ లేవు. ఆ ఉన్నటువంటి ఆ రాళ్ళ మీదనే ఈ కోటను నిర్మించడం జరిగింది. ప్రజెంట్ మీరు చూస్తున్నారు ఈ ప్రాంతం బందీఖానా. ఈ బందీఖానాలో ఎంతో మందికి శిక్షలు విధించడం కూడా జరిగిందంట అప్పట్లో, మనకు కూడా తెలియదు. ఒకసారి చూడండి ఈ బందీఖానాని. లోపల చీకటి గది కూడా ఉంది. అప్పట్లో ఉపయోగించినటువంటి ఫిరంగి గుండుని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఆ కాలానికి సంబంధించినటువంటి ఫిరంగి గుండు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, అక్కడ ఏదో బొమ్మ కూడా ఉంది, నాకు కూడా తెలియదు ఆ బొమ్మ. మీకు తెలిస్తే దాని గురించి కామెంట్ చేయండి, ఆ డయాగ్రామ్ గురించి. ఇప్పుడు మీరు చూస్తున్నారు జుమా మసీద్. ఈ మసీదు బయట వచ్చేసి ముప్పై రెండు గదులు, లోపల అరవై రెండు గదులతో ఉంటుంది. ఈ మసీద్ లోపల చాలా సినిమా షూటింగ్లు కూడా తీశారు. వాటిలో నాకు చాలా భయం వేసినటువంటి మూవీ మసూదా. ఆ మసూదా మూవీ చూసి మీరు భయపడి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు మాత్రం అదిరిపోయింది ఆ మూవీ చూసి. ఈ మసీద్ లోపల ఈ ఆర్కిటెక్ట్ అనేది చాలా అందంగా ఉంది. ఈ ఆర్కిటెక్చర్స్ మొత్తం చూడండి, ఈ కళా నైపుణ్యం చాలా అందంగా ఉంటుంది.
ఈ మస్జిద్ లోపల వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే పనిచేయటం లేదు, చూడొచ్చు మనం. నీటికి ఎంత పవర్ ఉందో తెలియాలంటే ఈ గండికోట ఈ ప్రాంతాన్ని చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ పెన్నా నది దాని వాటర్ ఫోర్స్ వల్ల ఈ ప్రాంతంలో దాదాపు మూడు వందల అడుగుల లోతు, రెండు వందల యాభై అడుగుల వెడల్పుతోటి పెన్నా నది ఈ ఎర్రటి గ్రానైట్ శిలలను కూడా గండి కొట్టడం జరిగింది. అందువల్లనే ఈ ప్రాంతాన్ని గండికోట అంటారు. ఈ ప్రాంతంలోనే సునీల్ గారి మూవీ తీశారు, మూవీ ఒకటి తీయడం జరిగింది, రాజమౌళి గారి మూవీ. ఆ మూవీ పేరేంటో మీరు కామెంట్ చేయండి ఒకసారి చూద్దాం. ఈ ప్రదేశానికి వస్తే ఖచ్చితంగా మీ మనసులో ఏం బాధలున్నా ఏమున్నా చాలా తొందరగా క్లియర్ అయిపోతాయేమో నాకు తెలిసి. చాలా అందంగా ఉంది, కంపల్సరీగా మీరు అందరూ వచ్చి చూడండి.
అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో నేను, నా ముందు అద్భుతం, వండర్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు మాధవ స్వామి ఆలయం. ఈ ఆలయంలో కళా నైపుణ్యం చాలా అందంగా ఉంది. ఈ గుడిలో మూల విగ్రహం అనేది ఏమీ ఉండదు. ఇక్కడ పూజలు ఇలాంటివి ఏమి జరగవు. చూడ్డానికి అందంగా ఉంది అంతే, చూడడమే, మనం ఏం చేయలేము అక్కడ. మీరు చూస్తున్నారు కళా నైపుణ్యం. అప్పట్లో మన పెద్దోళ్ళు ఎంత బాగా చేసేవాళ్ళు. ఇంత పెద్ద స్తంభాలను అప్పట్లో ఎలా ఎత్తుంటారో అసలు ఊహిస్తేనే గూస్ పింపుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కోనేరు. ఒకప్పట్లో వాటర్ ఉండేమో, ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేవు. ఏదో కొంచెం ఉన్నాయి ఆ వాటర్ కూడా. అప్పట్లో తాగేవాళ్ళు ఏమో, ఇప్పుడు తాగుతారో లేదో కూడా తెలియదు, కానీ నీట్గానే ఉంది. ఈ గుడి రంగనాయకుల స్వామి ఆలయం. ఈ గుడిలోనే పొలిమేర టూ మూవీ తీశారు. ఫైనల్గా నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching.